అందరికీ నమస్కారం. నేను మీ గుంటూరు కృష్ణ. సంచలన సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారు, తెనాలివాసి మా సోదరుడు దాసరి కిరణ్ కుమార్ నిర్మాతగా తీస్తున్నటువంటి వ్యూహం సినిమా అసలు అది సినిమానే కాదు, ఇది ఒక నిజం. వ్యూహం అనేది ఒక చరిత్ర. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు మా చరిత్ర ప్రజలకు తెలిస్తే మమ్మల్ని చీకొడతారనే భయంతో ఆ సినిమాని ఎలాగైనా ఆపాలి, ఆ సినిమాని ప్రజల్లోకి రానికూడదని ఒక కుట్రపూరిత వాతావరణాన్ని సృష్టించి కోర్టుల్లో కేసులు వేసి రామ్ గోపాల్ వర్మ గారి ఆఫీసుల మీద దాడి చేయటువంటి కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. సహజంగా సినిమా అంటే నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు, లేదంటే కామెడీ సీన్స్, ఆ తర్వాత కుటుంబ నేపథ్యం ఉన్న సినిమాలు ఈ విధంగా ఉంటాయి. అట్లాగే సినిమాల్లో రకాలు జానపద సినిమాలు, లవ్ ట్రాకు, తర్వాత ఈ family sentiment stories, faction stories, ఇలా సినిమాలు ఉంటాయి. కానీ వ్యూహం సినిమా అనేది అది సినిమా కాదు, ఇది నిజం, చరిత్ర. ఎలా చరిత్ర అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, రాజశేఖర రెడ్డి గారి చనిపోయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని అణిచివేయటానికి ఆ రోజున్న ప్రభుత్వం కానీ, ఆ రోజున్న ప్రతిపక్ష టీడీపీ కానీ, మిగతా పార్టీలన్నీ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన కుట్రలు, వారిని ఎలా అణిచివేయాలి, వారిని రాజకీయంగా ఎలా పైకి రాకుండా చేయాలంటే ఆలోచనలతో ఆ రోజు చేసినటువంటి ఆ కుట్రలను, కుయుక్తులను రామ్ గోపాల్ వర్మ గారు వ్యూహం ద్వారా బయటికి తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ క్రమంలో వాళ్ళు చేసిన కుట్రలు, కుయుక్తులు ప్రజలకు తెలిసిపోతే మనల్ని చీకొడతారు, మనకి రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పేసి ఒక ఆలోచనతో ఇలాంటి అడ్డంకులు సృష్టిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ సినిమా తీయాలి అంటే గట్స్ కావాలి, దమ్ము కావాలి, ధైర్యం కావాలి. ఆ దమ్ము ధైర్యం రామ్ గోపాల్ వర్మ గారికి ఉన్నాయి కాబట్టే ఈ వ్యూహం సినిమా తీస్తున్నాడు. ఈ వ్యూహం సినిమాలో నిజమైన క్యారెక్టర్లు, మనిషి తన రూపం ఏ విధంగా ఉంటుందో క్యారెక్టర్ కూడా అదే రూపాన్ని తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ ఏం మాట్లాడుతుందో, నిజంగా ఏం మాట్లాడుతుందో క్యారెక్టర్తో కూడా అదే మాట్లాడించి వాళ్ళ వ్యక్తిత్వాలను, వాళ్ళ మనస్తత్వాలను కూడా ఆ సినిమాలో చూపించడం వలన మాకు చాలా డ్యామేజ్ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు అనటం, వాళ్ళు చేసిన కుట్రలు, వాళ్ళు చేసినటువంటి ఆ రోజు చేసినటువంటి అవమానాలు ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తే మాకు భవిష్యత్తు ఉండదు, ఆ భవిష్యత్తు లేకపోవటం వల్ల రాజకీయంగా మా పార్టీలు కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని చెప్పేసి భయం పట్టుకొని ఆ భయంతో ఈరోజు రామ్ గోపాల్ వర్మ గారిని తర్వాత వ్యూహం సినిమాని ఆపే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు తన మీద కేసులు వేస్తే కోర్టులో స్టే తెచ్చుకుంటాడు. తన గురించి ఎవడున్నా పక్కోడు తన మనస్తత్వాన్ని కానీ, తను చేసిన రీజ నీచ రాజకీయాలు కానీ, తను చేసిన మోసపూరితమైన రాజకీయాలను కానీ తెరకెక్కిస్తే కోర్టుల మీదకి వెళ్ళి కోర్టుల్లోకి వెళ్ళి స్టేలు తెచ్చుకుంటాడు. ఇది ఆయన నైజం. అంటే తను చేసిన మోసాలను కానీ, తను చేసిన నీచమైన రాజకీయాలు కానీ ప్రజలకు తెలియకూడదు, ప్రజల్ని ఎప్పుడు మభ్యపెట్టాలి, ప్రజల్ని ఎప్పుడు మోసం చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తాడు తప్పితే చంద్రబాబు నాయుడు చరిత్ర తెలుసుకున్నవాడు, చంద్రబాబు నాయుడు నీచ రాజకీయ చరిత్ర తెలుసుకున్న ప్రజలు ఎవరు కూడా ఓట్లు వేయరని చెప్పేసి మళ్ళీ రాజకీయంగా సమాధి అవుతామనే భయంతోనే ఈరోజు వ్యూహం సినిమా ఆపటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రామ్ గోపాల్ వర్మ గారిని ఎవరు ఆపలేరు, వ్యూహం సినిమాని కూడా ఎవరు ఆపలేరు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా కూడా ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి ప్రజలు ఆనందిస్తున్నారు, ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. దానికి తోడు దేవుడు దీవెనలు మెండుగా ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఈ ప్రజల సంక్షేమం, అభివృద్ధి ఇట్లాగే కొనసాగుతూ ఉంటుంది. ఎన్ని కుయుక్తులు, ఎన్ని కుట్రలు పన్నినా వ్యూహాన్ని ఆపలేరు, రామ్ గోపాల్ వర్మని ఆపలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం జనసేన పార్టీలు పాతాళానికి వెళ్ళక తప్పదని చెప్పేసి మీరు ఎన్ని కోర్టుల్లో వేసినా ఏం చేసినా చివరకు న్యాయం గెలుస్తుంది, వ్యూహం సినిమా రిలీజ్ అయ్యి ప్రజల ఆదరణ పొందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, వారి కుమారుడు లోకేష్ గారికి నేను ఒక సవాల్ విసురుతున్నా. మీరు నిజాయితీ పరులైతే, మీరు నిబద్ధత కలిగిన వాళ్ళు అయితే, మీరు నిక్కర్సైన వాళ్ళు అయితే వ్యూహం సినిమాకు భయపడవాకండి. వ్యూహం సినిమాని రిలీజ్ కానివ్వండి, వ్యూహం సినిమాని అడ్డుకునే ప్రయత్నం చేశారు అంటే మీలో లోపం ఉన్నట్టే. మీరు నిజాయితీ పరులు కాదు, మీరు నిక్కర్సైన వాళ్ళు కాదని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు. మీరు చేసే ప్రతి క్రియ మీకు అడ్డంకిగా మారే ప్రమాదం ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.